భారత జట్టు విశ్వ విజేతలుగా భారత గడ్డపైకి అడుగుపెట్టింది. విండీస్ నుంచి ఎప్పుడో రావాల్సిన భారత జట్టు అక్కడ హరికేన్ వర్షం కారణంగా విమానాలు రద్దు కావడంతో ఈ రోజు ఉదయం అంటే గురువారం ఉదయం సాయ ఆరు గంటలకు అంటే ఉదయం ఆరు గంటలకు రావడం జరిగింది. అయితే వచ్చి రాగానే మొత్తం అంతా కూడా ఒక సూపర్ డూపర్ ఫెస్టివ్ వాతావరణం ఏర్పడింది. బీసీసీఐ అధికారులతో పాటుగా కొన్ని వేలాది మంది అభిమానులు అర్ధరాత్రి నుంచే ఎయిర్పోర్ట్లో వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇక రాగానే భారత జట్టు హ్యాపీగా కేక్ కట్ చేసింది. ఆ తర్వాత ఈ రోజు ఉదయం ప్రధానమంత్రి మోదీతో కలిసి అభినందన సభ ఏర్పాటు చేసింది. అంతేకాకుండా మోదీతో కలిసి బ్రేక్ఫాస్ట్ చేయాలని చెప్పేసి మోదీ కోరారట. అందుకని ఇమీడియట్ గా భారత ఆటగాళ్లతో పాటుగా హెడ్ కోచ్ రాహుల్ ద్రావిడ్తో కలిసి ప్రధాని మోదీ వీళ్ళిద్దరికీ మళ్ళీ వాళ్ళ చేతులతో ట్రోఫీని ఇచ్చారు. అంతేకాకుండా రోహిత్ శర్మ కెప్టెన్సీలో ఈ రకంగా ఈ టీ ట్వంటీ వరల్డ్ కప్ సాధించడం నిజంగా భారత జట్టు, భారతదేశం, భారత జట్టు గర్వించదగ్గ విషయం అని అన్నారు. ఇక భారత ఆటగాళ్ళు రాబోయే కొన్ని తరాలకు మీరు పునాదులు వేశారని చెప్పారు. రెండు వేల ఏడు, రెండు వేల పదకొండు తర్వాత మళ్ళీ ఇన్నాళ్ళకి రెండు వేల ఇరవై నాలుగులో ఈ అద్భుతమైన కల నెరవేరినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు చెప్పారు. అయితే మీ ఆటను నేను చూస్తూనే ఉంటానని, మీ ఆటకు నేను కూడా అభిమానిని అని అన్నారు. ఇక సూర్యకుమార్ యాదవ్ క్యాచ్ గురించి చెప్తూ అది వండర్ఫుల్ క్యాచ్ అని, క్యాచ్ ఆఫ్ the millennium అని అని కూడా అన్నారు. ఇక రోహిత్ శర్మ కెప్టెన్సీ గురించి చెప్తూ నువ్వు అత్యద్భుతమైన పోరాటం చేశావు, నీ జట్టును ముందుండి నడిపించడంలో నువ్వు వందకి వంద మార్కులు వేసుకున్నావని మోదీ కొనియాడారు. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.